ప్రస్తుతం మనం వాయిలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మాజీ సర్పంచ్ వంగూరు సత్తయ్య యాదవ్ గారి ఆ, చేసిన అభివృద్ధి పనుల గురించి మనం ఆ, వివరంగా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. సత్తయ్య యాదవ్, వాయిలపల్లి మాజీ సర్పంచ్. ఊరు సత్తయ్య యాదవ్, వాయిలపల్లి మాజీ సర్పంచ్.
మీరు గతంలో మాజీ సర్పంచ్గా ఉన్నారు సార్. మీరు ఈ గ్రామ వాయిలపల్లి గ్రామ అభివృద్ధికి ఏ విధమైన ఆ, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు సార్?
సార్, అప్పుడు గతంలో అప్పుడు ఏడు సంవత్సరాల కాలం పోయి చంద్రబాబు గవర్నమెంట్ ఉండే. ఆ గవర్నమెంట్లో చాలా వాటర్ ప్రాబ్లం ఉండి ఎక్కడ వాటర్ లేకుంటే ఒక పది పదిహేను కిలోమీటర్ల అవతల ఒక మల్కచెరువు అని ఉంటుంది. అక్కడ బోర్లు వేసి అక్కడికి వెళ్ళి తెచ్చి వాటర్ మంచినీళ్ళు తాగడం జరిగింది. ఎందుకంటే గ్రామంలో గ్రామ ప్రజల దప్పి దప్పి తీర్చడం జరిగింది. ఎందుకంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వర్షాకాలం వర్షభావాలు లేక ఆ పరిస్థితి ఉండే. కానీ సీసీ రోడ్లు కానీ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. గవర్నమెంట్ తెలుగుదేశం అయినా కూడా సర్పంచ్గా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగులో మరి రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ప్రభుత్వం రావడం జరిగింది. వారు వచ్చినాక కొద్దిగా కాలం అయ్యి కొద్దిగా పంటలు పండి బాగానే రైతులకు కూడా లాభమైంది. అదేవిధంగా మరి మంచి అభివృద్ధి కార్యక్రమం చేశాము. గ్రామంలో కొన్ని స్కూల్ బిల్డింగ్లు కానీ, మన పా పాఠశాలలు కానీ, అదేవిధంగా మహిళా సంఘం బిల్డింగ్లు కానీ, అదేవిధంగా మన ఇవి వా అంగన్వాడీ అంగన్వాడీ బిల్డింగ్లు కానీ ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది. తండలలో పోలీస్ ట్యాంకీలు కూడా తండకు ఒక ట్యాంక్ కట్టడం, ముళ్ళగడ్డ ఒకటి, రాజనగర్ ఒకటి, వాయిలపల్లి కూడా ఈ విధంగా ట్యాంకీలు కూడా నా హయాంలో నిర్మించడం జరిగింది. సెక్టోర్ ప్రాజెక్టు పెడితే ఆ సెక్టోర్ ప్రాజెక్టులో డబ్బులు కట్టి పర్సెంటేజ్ కట్టి ఆ పర్సెంటేజ్ ప్రకారంగా అన్ని గ్రామాల దాదాపు పది తండాలు ఉంటాయి ఈ గ్రామానికి. ఇప్పుడు విభజించింది తప్ప ఇప్పుడు నాలుగు గ్రామ పంచాయతీ అయినాయి. అప్పుడు మాత్రం ఒకటే గ్రామ పంచాయతీ, పది తండాలు ఉంటే ఊరు పక్క కొలవడం అన్నిటికి కూడా గవర్నమెంట్ ట్యాంకీలు కట్టించి సెక్టోర్ ప్రాజెక్టు ట్యాంకీలు కట్టి నీళ్లు వాటర్ మంచి సప్లై చేసి గ్రామ ప్రజల అభివృద్ధికి తోడ్పడ్డారు.
సార్, అప్పుడు అప్పుడున్న పరిస్థితుల్లో మీ మీ హాయం మీరున్న ఆ, సర్పంచ్ పీరియడ్లో సార్ గ్రామ అభివృద్ధికి సీసీ రోడ్ల నిర్మాణం కానీ, వీధి లైట్ల ఆ, ఏర్పాటు కానీ, అలాగే పారిశుద్ధ్య నిర్వహణ ఏ విధంగా ఉండేది సార్?
పారిశుద్ధ్యం కూడా బ్రహ్మాండంగా చేసినప్పుడు బండ్లు పెట్టించి అవన్నీ పెట్టి పారిశుద్ధ్యం చేసినాం కార్మికులతోటి. అదేవిధంగా గ్రామంలో సీసీ రోడ్లు కూడా వేసినాం. ఇప్పుడు వేసి అప్పుడు వేసిన రోడ్లు ఇప్పటికి ఇంకా పక్క చెక్కు జరుగుతున్నాయి. దాదాపు ఒక ఆరేడు కిలోమీటర్ల సీసీ రోడ్లు వేసినాం. అదేవిధంగా ఇక్కడ నుండి న్యాయంలోనే ఇక్కడ నుండి రాధానగర్ తండ వరకు డాంబర్ రోడ్, పొల్లగడ్డ తండ వరకు డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ చేయించి మంజూరు చేయించి చేయించినాం. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమం మాత్రం నా హయాంలో చాలా కోట్ల ప్రజలు జరిగి చాలా బాగా మంచి మంచిగా
మీ హయాంలో విద్యా వైద్యం ఏ విధంగా ప్రజలకు చేరువైంది సార్?
మా హయాంలో మంచిగా విద్య వైద్యం మాత్రం విద్య మాత్రం విద్య మాత్రం బాగా అందింది. అప్పుడు విద్య అనేది అన్ని చిన్న చిన్న ఆమ్లెట్లు కూడా స్కూల్ బిల్డింగ్ కట్టించి అక్కడ విద్య చెప్పడం జరిగింది. ఇప్పుడు అవన్నీ మూతపడిపోయినాయి. ఇప్పుడు మాత్రం ఉన్న పరిస్థితుల ఈ పదేళ్ల సంవత్సరంలో కాలంలో మాత్రం ఇప్పుడు అవన్నీ స్కూల్ బంద్ అయ్యి ప్రైవేట్ స్కూల్లో చేస్తున్నారు పిల్లలంతా.
సార్, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ప్రవేశపెట్టింది సార్. ఆ పథకాలు ప్రజలకు ఏ విధంగా అందుతుంది, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్?
ఆరు గ్యారంటీలల్లో ఫస్ట్ విద్యుత్ విద్యుత్ అంటే ఒక రెండు వందల లోపు కాలిన వాళ్ళకు బిల్లు తగ్గిపోయింది. అదొకటి మా కరెక్ట్ నడుస్తున్నది, ప్రజలకి వెళ్ళిపోయింది అది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్కి ఐదు వందల రూపాయలు తగ్గింది, అది కూడా మంచి స్పందన ఉన్నది. మూడవటి బస్సు బస్సు పెట్టిన స్కీమ్ బాగానే ఉన్నది కానీ కొంత దానిలో కొద్దిగా వ్యతిరేక భావం, ఎందుకంటే ఎందుకు పెట్టిర్రు అనేది తప్ప అంటే ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ మంది ఏమో బాగానే ఉందంటారు, ఒక ట్వంటీ పర్సెంట్ ఎందుకు పెట్టి దీని వలన నష్టమే కదా అనేది ఇక్కడోళ్ళు కూడా అంటారు ఆ విషయం.
సార్, మన వాయలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో రైతులు కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తారు. రైతు బంధు రావట్లేదు, అలాగే రైతు రుణమాఫీ కూడా పూర్తి కావాలి సార్. అది రుణమాఫీ కావాలన్నా రైతు బంధు పడాలంటే రైతులకు పక్షాన నిల మీరు మీ ప్రభుత్వం ఏ విధమైన సహకారం అందించబోతుంది సార్?
అయితే ఇక్కడ రైతు బంధు విషయానికి వస్తే రెండు లక్షల రూపాయలు మాఫీ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్న అన్నది కాదు, దాన్ని అమలు చేస్తామని కరెక్ట్ చేసారు. అందులో ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నట్టు లక్ష రూపాయలు అయిన వాళ్ళకే ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వాళ్ళకే అయింది. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఎక్కువ ఉన్న ఎక్కువ ఉంటే రెండు లక్షలకు ఎక్కువ ఉన్న వాళ్ళకి కాలేదు, వాళ్ళు కూడా తిరిగి కొన్ని డబ్బులు కట్టి రెండు లక్షల వరకు ఉంచారు, వాళ్ళకి కాలేదు. అదేవిధంగా ఊరికో పది మంది దాకా రెండు లక్షల వరకు కాలే, రెండు లక్షలకు పైబడి ఉన్న వాళ్ళకు కొద్దిగా రెన్యువల్ చేసుకున్న వాళ్ళకు ఇంకా కొన్ని ఊరికో పది మంది ఉన్నారు అట్లా.
సార్, గత ప్రభుత్వ హయాంలో
ఈ రైతు బంధు విషయానికి వస్తే రైతు బంధు విషయానికి వస్తే ఏంటంటే రైతు బంధు మాత్రం కొద్దిగా లేట్ అయిందన్న దాని మీద ప్రజలు ఇంకా ఎదురు వేచి చూస్తున్నారు. మరి ఇరవై ఆరు తారీఖు వేస్తామంటారు, అది వేస్తే కానీ గవర్నమెంట్ కొద్దిగా నాలుగు ఐదో ఐదో ఒకటి అమలు పరిచినట్టు ఉంటుంది. ఎందుకంటే అది కరెక్ట్ రైతు బంధు పడ్డప్పుడే ప్రజలు రైతులు మాత్రం హర్షిస్తారు, రైతులు సంతోషంగా వ్యక్తం చేస్తారు.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఎన్ని వచ్చినాయి?
బిఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అనే మాట రాలి ఇక్కడ.
సార్, ఎస్సీ బంధు కానీ బీసీ బంధు కానీ యాదవుల గొర్రెల పంపిణీ జరిగిందా సార్?
గొర్రెల పథకం జరిగింది కానీ ఆ గొర్రెల పథకం అన్యాయం జరిగింది. గొర్రెల పథకం జరిగింది, అన్ని గ్రామాలకు ఇచ్చారు, గొర్రెలను ఇచ్చారు. కానీ గొర్రెలు అనేవి ఏంటంటే ఇక్కడ ఇక్కడికి వెళ్ళి అమ్మి మళ్ళీ ఈ దగ్గర తీసుకపోయి మళ్ళీ ఆడికి ఆ గొర్రెలన్నీ చచ్చిపోయి కొద్దిగా ఇబ్బంది అయింది. రైతుకు గొర్రె కాపల రైతులకు చెందిన ఒక యాభై వేలు మాత్రమే చెందింది, మిగతా అయితే అంత దళారుల పాలైపోయింది. గొర్రెలు ఇచ్చారు కానీ అవి సద్వినియోగపరచుకోలేదు సరిగ్గా.
అదే అదే సార్, మిషన్ భగీరథ పథకం అని అద్భుత పథకం అని బిఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది సార్. మరి ఇంటింటికి నల్ల నీళ్ళు అందుతున్నాయా సార్?
పెద్ద అందులో విషయానికి వస్తే ఒక సిక్స్టీ సెవెన్ పాయింట్ బాగానే ఉంది దాంట్లో మనం. ఎందుకంటే బిఆర్ఎస్ ప్రభుత్వం ఇంటింటి నల్ల అనేది ఇప్పుడు కొద్దిగా చాలా కొట్టుతిన్నట్టే. కాకుండా కొన్ని ఇళ్ళకు ఎత్తుకున్నాయి, కొద్ది ప్రదేశం ఎక్కువ ఇక్కడ కొద్దిగా రావడం ఓ రోజు రావట్లేదు. ఎందుకంటే మరి కరెంట్ ప్రాబ్లం అది అదైతే కొద్దిగా పర్వాలేదు. బిఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు రైతు బంధు ఒకటి అదొకటి కొద్దిగా పర్వాలేదు.
సార్, ఈ ధరణి వల్ల రైతులు బాగా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు సార్. త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం భూమాత అనే వెబ్సైట్ తీసుకురాబోతుంది సార్. దాని ద్వారా రైతులకు మేలు జరుగుతుందంటారా?
ఇప్పుడు ఈ ధరణి పోస్టులను తీసుకొచ్చిన దాంట్లో కొద్దిగా అన్యాయం జరిగిందంటే కొంతమందికి న్యాయం జరిగింది. ఎందుకంటే కొద్దిగా నిజంగా భూమి రైతు ఏ రైతు అది కొన్నాడో ఆ రైతుకు పట్టా ఉంటే అప్పటి వరకు ఆ రైతుకు వచ్చింది. ఒకవేళ కొని పట్టా చేసుకోకుంటే యథావిధిగా మళ్ళీ అమ్మిన వాళ్ళకి ఇచ్చిపోయింది. అక్కడ కొద్దిగా కొంతమంది దళారులు మళ్ళీ దాని వెంబడి పడి కొద్దిగా ఇబ్బంది పెట్టారు. అది కరెక్ట్ చూసి చేస్తే మాత్రం అది మంచిదే కానీ మరి ఆ పథకాన్ని సరిగ్గా అమలు పరచలేదు గవర్నమెంట్.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు అధికంగా పారు ఏర్లై పారుతుంది సార్. దీనిని కట్టడి చేయడానికి మీరు ఒక మాజీ సర్పంచ్గా, ఒక సీనియర్ నాయకునిగా ఏ విధమైన గ్రామ ప్రజలకు సూచన చేస్తారు సార్?
ఈ మద్యం విషయానికి వస్తే దాదాపు ఇప్పుడు చెప్పుకోవాలంటే మా కాన్స్టిట్యూషన్లో దాదాపు మా ఎమ్మెల్యే గారు ఓన్గా నిర్ణయం తీసుకొని ఎక్కడ కూడా బెల్ట్ షాపులు లేకుండా బెల్ట్ షాపులు అమ్మొద్దని కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. మా కాంగ్రెస్ కార్యకర్తలైనా సరే ఆ మీద మాత్రం పోలీసులు పట్టుకపోయారు, ఈ కేసులు అయినాయి. ఇక చాలా వరకు అయ్యి అది మాత్రం మద్యం అనేది మాత్రం మా కాన్స్టిట్యూషన్ వరకు ఇప్పుడు చాలా నిమ్మలంగా ఉంది. ఎవరు మాత్రం తాగేటోళ్ళు చాలా మంది తగ్గారు.
పూర్తిగా అంటే ఇప్పుడు బెల్ట్ షాపులో పూర్తిగా ఆఫ్ చేసేయాలంటారు సార్?
ఇప్పటి వరకు అయితే మా మండలంలో మాత్రం పూర్తిగా ఆఫ్ అయిపోయింది.
సార్, యువత బాగా డ్రగ్స్కు బానిస అయ్యి వారి యొక్క జీవితాలు ఆగం చేసుకుంటున్నారు సార్. మరి దీని కట్టడి కూడా ఏ విధమైన ఆ, సూచన చేస్తారు సార్?
సార్, ఇప్పుడు డ్రగ్స్ అనేది అంటారు కానీ మా ఇక్కడ దాదాపు అయితే మా మండలంలో ఇంతవరకు అయితే ఎక్కడ దొరకలేదు, పట్టుకోలేదు కానీ అంటారు. అయితే ఎప్పుడైతే ఈ మద్యం బెల్ట్ షాపులు తగ్గినాయో పిల్లలు అంటారు బయటకు వస్తలేరు. ఇప్పుడు అప్పుడు బెల్ట్ షాపుల పేరు మీద ఇంత మందు తీసుకపోయి ట్యాక్స్ ఏదో చేశారు కానీ బయట మాత్రం జల్సాలు చేసుకొని ఊళ్ళో పొద్దుకంగా వచ్చి నైట్ ఎనిమిది తొమ్మిది గంటల తర్వాత పది గంటల తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చే జల్సాలు చేశారు. అది ఎప్పుడైతే పోయిందో ఇప్పుడు ఆ జల్సాలు చేయట్లేదు. పిల్లలు కూడా ఎవరంతా వాళ్ళ ఇళ్ళలో ఉంటున్నారు, ఎవరి పిల్లలు వాళ్ళు చదువుకొని చక్కగా ఉంటున్నారు. అదొకటి మాత్రం మంచి చెప్ప మా ఎమ్మెల్యే గారు చేసినటువంటి దానికన్నా మంచిగా.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ జరగబోతున్నాయి సార్. ఎలక్షన్లో ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు సార్. కొంతమంది గెలిచి మళ్ళీ ఎక్కడెక్కడో ఉంటున్నారని ఒక అపవాదం ఉంది సార్. అది ఎంతవరకు నేను వాస్తవం అంటారు?
వాస్తవానికి ఎవరైతే ఇప్పుడు ఎట్లుందంటే మీరు ఇప్పుడు ఫస్ట్ అన్నట్టు డబ్బులు ఇవి అవి పెట్టి ఏదో మభ్యపెట్టి గెలిచిన వాళ్ళు ఉండరు. వాస్తవానికి ఎవరు ప్రతి ఒక్క వ్యక్తి కూడా, నేను కూడా మాజీ మాజీ సర్పంచ్ రెండు సార్లు ఉప సర్పంచ్, ఒకసారి సర్పంచ్ చేసిన, ఈ గ్రామంలో మూడు సార్లు వరుసగా నాలుగైదు ఏళ్ళు పది పదిహేను ఏళ్ళు చేసిన. తర్వాత నెక్స్ట్ కొద్దిగా హైదరాబాద్ పోయి నేను కూడా పోయి వస్తుండే పోస్తుండే వస్తుండేది. వస్తూ పోతూ ప్రజలకు అందుబాటు లేకపోతే ఒకసారి ఒకసారి నిలబడితే నన్ను ప్రజలు ఓడగొట్టారు. ఎందుకంటే మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఓ రెండు సంవత్సరాల ఊళ్ళో ఉంటున్నాం కాబట్టి యథావిధిగా ప్రజల చెంతకు చేరుతున్నాం. ఇక డబ్బులు పెట్టి కొనేటోళ్ళు అయితే ఎవరికి అందుబాటులో ఉండరు. అది ఎవరైనా సాధ్యం. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తులే ప్రజల సేవ చేయాలి. ఇది మరి స్థానిక సంస్థలలో మాత్రం ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో వ్యక్తులే కావాలి. ఎందుకంటే వాళ్ళకి రూపాయలు పెట్టవచ్చు, ఎందుకు చిన్న చిన్న పంచాయతీలు, గట్టు పంచాయతీలు, ఇల్లు పంచాయతీలు, పిల్లల పంచాయతీలు, ఇలాంటి పంచాయతీలు కానీ ఇలాంటి సమస్యలు కానీ గ్రామంలో వ్యక్తులే పరిష్కారం చేస్తారు. కాబట్టి ఆ గ్రామంలో వ్యక్తుల్ని ఎన్నుకోవాలి ఆ ప్రజలు కూడా. ఎందుకంటే డబ్బులు గ్రామ గ్రామ కంటాలు మాత్రం గ్రామ ప్రజలే సరైన వ్యక్తిని ఎన్నుకొని సరిగ్గా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తులను ఎన్నుకోవాలి. ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా జరుగుతుంది కాబట్టి అది ఎవరైనా మంచి వ్యక్తులు ఉండాలి. కానీ డబ్బులకు ఆశపడి ఇవాళ పది రూపాయలు వందో యాభై ఇరవై పది ఇచ్చి ఓట్లు వేసుకొని పోయిన తర్వాత వాళ్ళు మరే నేను పుణ్యానికి వేసిన ఓటు, డబ్బులు ఇస్తే వేసిన అనే ఉద్దేశంతో ఉండరు. వాస్తవ యథార్థిగా ఏంటంటే స్థానిక సంస్థలు అన్నప్పుడే స్థానికులే ఉండాలి. వాస్తవ స్థానికులు ఉంటేనే స్థానికులకు న్యాయం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళి పోయి డబ్బులు కోట్లు సంపాదించుకొచ్చి జెడ్పీటీసీ అదో ఏదో ఇచ్చేసి ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్యే ఎంపీ అంటే నడుస్తుంది. రాష్ట్రాల్లో దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. కానీ ఖచ్చితంగా ఏంటంటే ప్రజలకు అందుబాటులో స్థానిక సంస్థల నాయకులే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, ఉప సర్పంచ్, అదేవిధంగా మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, వీరంతా ప్రజల పక్ష ప్రజల అందుబాటులో ఉన్నప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి నిధులను కూడా సద్వినియోగపరచుకొని గ్రామాలలో ఉన్నటువంటి పారిశుద్ధ్యం కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం కానీ, గ్రామ సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అన్ని పరిష్కారం కావాలంటే ఈ స్థానిక సంస్థలలో స్థానిక నాయకులకే పట్టం కడితే స్థానికంగా మంచిగా ఉంటుంది.
సార్.